Audio Jungle.
అందరికీ నమస్కారం. J10 టీవీకి స్వాగతం. J10 TV ప్రేక్షకులందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. రాఖీ పౌర్ణమి అంటే ఏంటి? దీని విశిష్టత ఏంటి? రక్షాబంధన్ సోదర సోదరీమణులకు అత్యంత పవిత్రంగా వారి బాంధవ్యం కలకాలం నిలవాలని జరుపుకునే పండగ. అన్నకు చెల్లెలు అండగా, చెల్లికి అన్న తోడుగా జీవితాంతం ఉంటామని భరోసా ఇచ్చే పండుగ రక్షాబంధన్. ఈ పండుగను రాఖీ పండుగ అని, రాఖీ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పండుగను కొన్ని ప్రాంతాల్లో శ్రావణ పౌర్ణమి లేదా జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. అన్న చెల్లెలు, అక్క తమ్ముళ్ళు మధ్య ప్రేమానురాగాలకు ప్రతీకగా జరుపుకునే పండుగనే రాఖీ పండుగ. మన చరిత్ర ఆ కాలం నాటి నుండే ఈ పండుగ ఆచారంగా కొనసాగుతుందని పురాణాలు చెబుతున్నాయి. పూర్వం దేవతలకు రాక్షసులకు మధ్య సుదీర్ఘంగా పుష్కర కాలం పాటు యుద్ధం సాగింది. యుద్ధంలో ఓడిపోయిన దేవతల రాజు దేవేంద్రుడు తన పరివారం అంతటినీ కూడగట్టుకొని అమరావతిలో తలదాచుకున్నాడని భర్త నిస్సహాయతను చూసిన ఇంద్రాణి తరుణోపాయం ఆలోచించి రాక్షసరాజు అమరావతిని దిగ్బంధనం చేస్తున్నాడని తెలుసుకొని భర్త దేవేంద్రుడికి యుద్ధం చేయాలనే ఉత్సాహాన్ని కల్పించి ముందుకు పంపుతుంది. అయితే సరిగా ఆ రోజు శ్రావణ పౌర్ణమి కావడంతో పార్వతీ పరమేశ్వరులను, లక్ష్మీనారాయణను అత్యంత భక్తితో పూజించి రక్షణను దేవేంద్రుడి చేతికి కడుతుంది. ఇక దేవతలందరూ కూడా ఆ రక్షణలను ఇంద్రుడి చేతికి కట్టి యుద్ధానికి పంపిస్తారు. అలా వెళ్ళిన ఇంద్రుడు యుద్ధంలో గెలిచి తిరిగి ఆధిపత్యాన్ని సంపాదిస్తాడు. ఆ విధంగా ప్రారంభమైన రక్షాబంధనం అప్పటి నుండి ఇప్పటి వరకు రాఖీ పండుగగా ప్రతి ఒక్కరూ జరుపుకునే పండుగగా మారింది. ఇది కథ మాత్రమే కాదు, రక్షాబంధనం గురించి ఇంకా బోలెడన్ని పురాణాలు, కథలు ప్రచారంలో ఉన్నాయి. శ్రీకృష్ణుడు శిశుపాలుని శిక్షించే క్రమంలో సుదర్శన చక్రాన్ని ప్రయోగించిన కృష్ణుడు చూపుడు వేలుకు గాయం కావడంతో అది గమనించిన ద్రౌపది తన పట్టుచీర చింపి కృష్ణుడి చేతికి కట్టుకట్టింది. అప్పుడు కృష్ణుడు ఎల్లవేళలా అండగా ఉంటానని ద్రౌపదికి హామీ ఇవ్వడం జరిగింది. అందుకు ప్రతీకగా దుశ్శాసనుని దురాతనం నుంచి ఆమెను కృష్ణుడు కాపాడాడని పురాణాల్లో చెప్తున్నాయి. ఇక మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం J10 టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.